హాయ్ ఫ్రెండ్స్, బాధ భరించినవాడు భవిష్యత్తులో సంతోషాన్ని అనుభవించగలడు. కాని ఇతరులకు బాధ కలిగించేవాడు ఎప్పుడూ సంతోషంగా ఉండలేడు. ఎందుకంటే ఇతరులకు బాధ కలిగించేవాళ్లు చివరికి ఆ బాధకి తామే బాధితులవుతారు. సింపుల్గా నీ ఉద్దేశాలను, దృక్కోణాన్ని స్పష్టంగా ఉంచుకో. ఒకరి గురించి ఆందోళన చెందడం మానే. అప్పుడే నువ్వు నీ ఉత్తమ వర్షన్గా మారతావు. ఇతరుల అభిప్రాయాల ఆధారంగా నీ జీవితాన్ని జీవించకు. ఎందుకంటే నీ నిజమైన గుర్తింపు నీ పనులతోనే ఏర్పడుతుంది, ఇతరుల అంచనాలతో కాదు. మన బాధ ఎవరికో నవ్వు తెప్పించవచ్చు, కాని మన నవ్వు ఎవరికీ బాధ కలిగించకూడదు. ఇదే నిజమైన మానవత్వం. నీ సంతోషం కొరకు ఇతరులను బాధపెట్టకు. ఎవరి బాధను చూసి నవ్వకు. నీకు ప్రేమగల కుటుంబం, కొందరు నిజమైన స్నేహితులు, మంచి ఆహారం, ఆందోళన లేని జీవితం ఉంటే నమ్ము, నువ్వు ఊహించిన దానికంటే చాలా ధనవంతుడివి. జీవితంలో నిజమైన సంపద డబ్బు కాదు, శాంతి, ప్రేమ, సంతృప్తి.